నా పేరు రవికుమార్. మనం BADETI MOTORS తాడేపల్లిగూడెంలో ఎక్సర్సైజ్ బై బండి వచ్చి 7052L. ఇది లో వెయిట్ మోడల్. ఇది ట్యాంక్ కెపాసిటీ వచ్చి 50 లీటర్స్ అండి. మనకి ఫ్రంట్ టైర్లు వచ్చి ఎయిట్స్ అండి, 18 to 18. మీకు మనకి పంప్ వచ్చి టాండమ్ పంప్ అండి. సో ఇది కంపెనీ ఫిట్టింగ్ వస్తుంది. ప్లస్ మనకి డ్రైవర్ క్యాబిన్ వచ్చి బాగా స్పేషియస్గా ఉంటుందండి. Plus single clutch, power steering. ఇది షట్లర్ గేర్ అండి. మనం ఏ గేర్లో ఉన్న ఫ్రంట్కి బ్యాక్కి అదే టైంలో మూవ్ అవ్వచ్చు. మీరన్నా పడ్లింగ్లో దిగబట్టి పడిపోతే ఆటోమేటిక్గా మనం ఏ గేర్లో ఉన్నా సరే ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకుంటూ గమ్మున బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది డ్రైవర్ సేఫ్టీ మోడ్ అండి. 8+8 గేర్ బాక్స్ అండి. Forward 8, backward 8. Lower higher ఉంటాయి, మిడిల్ ఉండదు. సో లోవర్లో 4, హైయర్లో 4, ఫ్రంట్కి అలాగే బ్యాక్ కూడా వేసుకోవచ్చు. దీన్నే షట్లర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో మీకు బండి యూజ్ చేసేటప్పుడు డ్రైవర్ సేఫ్ మోడ్ అండి ఇది. ప్లస్ డ్రైవర్ సీటింగ్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మీకు బ్యాక్ వచ్చి 13.6 టైర్స్ అండి. టైర్స్ వచ్చేసి బ్యాక్లో 13.6 వస్తుంది. బీకేటీ టైర్స్ వస్తాయండి. మీకు బ్యాక్న ఈ డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి స్కూలింగ్ మోడల్ అండి. డిస్ట్రిబ్యూటర్ 2 వస్తాయి. నా డ్యూల్ లింక్ వస్తుందండి. ఇందులో నా బండి మేకర్ కానీ ఏదన్నా ఇంప్లిమెంట్ చేసుకున్నప్పుడు మనము వేరే ఎక్స్ట్రాగా ఏం ఫిట్ చేయక్కర్ లేకుండా బండితోనే ఈ డ్యూల్ లింక్ వస్తుందండి. దానివల్ల మనకి ఫిట్టింగ్ కెపాసిటీ, నా హైడ్రాలిక్ కెపాసిటీ ఫెచ్గా ఉంటుంది. కాంపిటేటర్ బండితో పోలిస్తే మనది చాలా స్పీడ్గా వర్క్ అవుతుంది. దాంతోపాటు మన పీటీఓ వచ్చేసి నా డ్యూయల్ పీటీఓ అండి. ఆ పీటీఓలో మనం 540 RPM ఒకటి, 750 RPM ఒకటి రన్ చేసుకోవచ్చు. ఒకవేళ గట్టి నేలలో అయితే 540 రన్ చేస్తాం ఫస్ట్. మనకి పీటీఓ మీద 540 RPM, 750 RPM అవైలబుల్గా ఉన్నాయండి. ప్లస్ మనకు ఇది 4 సిలిండర్ ఇంజిన్ అండి. ప్లస్ మనకు వచ్చి ఈ బండిలో స్మార్ట్ కీ ఉంటుందండి. ఇది ఆపరేట్ అయితేనే కీ స్టార్ట్ అవుతుందండి. ప్లస్ నైట్ టైం మీరు బండి ఎక్కడన్నా పడ్లింగ్లో గట్రా ఆగిపోయినట్లయితే దాన్ని గ్రహించడానికి ఈ కీ ఆపరేట్ చేసినప్పుడు ఆ లైట్ బ్లింకింగ్ వల్ల బండి ఎక్కడుందో మనం ఈజీగా కనిపెట్టవచ్చు. మెయిన్ బండి వచ్చి ఏరోడైనమిక్ షేప్ అండి. దీనివల్ల మీకు ఫ్యూయల్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఆటోమేటిక్గా driver safe side, customer safe side అండి బండి. Thank you sir.